కొందరికి ఒళ్ళంతా నొప్పులు వచ్చినట్టుంటాయి, కొందరికి శరీరంలో ఏదో తిరుగుతున్నటువంటి కొందరికి శబ్దాలు వినపడతాయి, కొందరికి దృశ్యాలు కనపడతాయి, కొందరికి పక్షులుగా ఎక్కడికో ఎగిరి వచ్చిన అనుభూతి కలుగుతుంది, కొందరికి ధ్యానంలో బ్రహ్మానందాన్ని చవి చూడాలంటే నలభై రోజుల పాటు రోజుకు రెండు పూట్ల గంటకు తగ్గకుండా ధ్యానం చేస్తూ శాకాహారం తీసుకుంటుంటే బ్రహ్మానందం అంటే ఇదేనా అనేటువంటి అనుభూతి కలుగుతుంది అందరికీ. ఇది ఏ ఒక్కరు ఎవరికి ఇచ్చే వరం కాదు, మనతో మనం ఉండడం వల్ల మనం సాధించుకునేటువంటి దివ్య వరం ఇది. ముక్తి అన్నా మిఠాయి, మోక్షం అన్నా మిఠాయి పొట్లం కాదు, ఏ దేవుడు దేవత ఇచ్చే వరం కాదు. మనం ఆ స్థాయిని పొందినప్పుడు ఆ దేవుడు ఆ దేవత వచ్చి దాన్ని మనం ప్రసాదిస్తాడు మనకి. సో హాంపట్ అంటే ఏది రాదు. ఒక మంత్రమైనా అంతే, ఒక ధ్యాన సాధన అంటే ఏకాగ్రతతో దాన్ని పఠించినప్పుడు మంత్రం ఫలిస్తుంది. దృష్టి పెట్టి ధ్యానం చేసినప్పుడు అది దీవిస్తుంది. ఇవన్నీ కూడా దివ్య వరాలు. ఈ దివ్య వరాలు మనం దివ్యులం కావడానికి సరైన మార్గాలు. మనకు మనలో దివ్యత్వం ఉంది, దాన్ని తెలుసుకునే మార్గం ఇది. ఎవరు తమలో దైవత్వం లేకుండా భూమి మీదకి రాలేరు, రాక్షసత్వంతో ఎవరు భూమి మీదకి రారు. కానీ ఎన్విరాన్మెంట్ పెంచిన తల్లిదండ్రులు, పెరిగిన వాతావరణం కొంతమందిని రాక్షసులు దుర్మార్గుల్ని మంచి వాళ్ళకి, సారీ రాక్షసులు మంచి వాళ్ళని, గొప్ప వాళ్ళని, ప్రహ్లాదుల వాళ్ళని తయారు చేస్తుంది. మరి కొంతమంది దేవతలు రాక్షసులను తయారు చేస్తుంది. వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, అందరి మధ్యన మనం ఉంటాం, అందరి మధ్యన మనం ఉంటాం. మన కడుపులో పుట్టిన వాళ్ళు దివ్య ప్రభావంతో ఉంటారని కానీ, ఎదుటి వాళ్ళ కడుపుతో పుట్టిన వాళ్ళు రాక్షస ప్రభావంతో ఉంటారని కానీ ఏమంటారు? జీవితం గమనంలో మనం తెచ్చుకున్నాం అనే దాని వాసనలు ఉంటా, స్మెల్ అంటారు. ఆధ్యాత్మిక పర్యాణంలో స్మెల్ అంటారు. మనం తెచ్చుకున్న దాన్ని బట్టి ఉంటాయి, కానీ వాటిని మార్చుకునే అవకాశం, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళుగా మారే అవకాశం, చెడ్డవాళ్ళు గొప్పవాళ్ళుగా మారేటువంటి అవకాశం ఎప్పుడూ ఉంటుంది. అందుకే దాన్ని షేక్ మాస్టర్ ఏమంటారంటే, మన వాస్తవాన్ని మనమే సృష్టికర్తలం. మన జీవితం మనదే అనుకున్నప్పుడు, మన జీవితంలో మన చేతుల్లో మనం ఉంచుకున్నప్పుడు, మనం మన ఆత్మ ఎవరికి బానిస కాదు, మనసు బానిస అయ్యే అవకాశం ఉంది. కనుక ఆ మనసు బానిస కాకుండా ఆత్మలాగా స్థిరంగా జీవించగలిగినప్పుడు అంతా మనమే, అన్ని మనమే అవుతాం. మనమే ప్రధానమంత్రి, మనమే బంట్రోతు. వాస్తవానికి ఎవరు ఎవరికి ప్రధానమంత్రి కాదు, ఎవరికి ఎవరు మంత్రులు కాదు. అవన్నీ పదవులు శాశ్వతమైనటువంటి స్థిరమైన నిలయాలు కావు. ఆత్మస్థితి ఒకటే శాశ్వతమైనది. కనుక ఈ సత్యాన్ని గమనించి మనం ఈ ఊర్లో ఇంత పెద్ద ధ్యాన మందిరం రావడమే ఒక మహాద్భుతం, ఒక మహా అపురూపం. నేను ఇది నిర్మాణం మొదలుపెట్టినప్పుడు వీళ్ళు ఏ పద్దెనిమిది వేలలో పద్దెనిమిది కడతారు అనుకున్నారు. మీరు మరి ముప్పై ఆరు బై ముప్పై ఆరు కట్టారు. ఆ ముప్పై ఆరు బై ముప్పై ఆరు కూడా మళ్ళీ డబల్ the great Merkaba పిరమిడ్నే కట్టాలనుకున్నారు, కట్టారు. డబ్బు తెచ్చుకోగలిగారు, డబ్బు ఇప్పించుకోగలిగారు, దాన్ని పూర్తి చేశారు. నిజంగా దీన్ని మహిళా పిరమిడ్ అనడానికి ఏ విధమైన సంశయం లేదు. పూర్తి మహిళా పిరమిడ్. ఈ కీర్తి మరి ఇద్దరు అమ్మాయిలకు చెందుతుంది, వారితో పాటు మిగిలినటువంటి స్త్రీలకు చెందుతుంది. ఒక సమిష్టి కృషి ఇది. ఆ సమిష్టి కృషిలో ఈ నారాయణపేట అమ్మాయిలు ఇద్దరు సక్సెస్ అయ్యి ఒక ఈ నారాయణపేట జిల్లాకే ఒక ధ్యాన యోగులుగా ఆదర్శంగా మిగిలారు. వారి మార్గంలో ప్రతి ఒక్కరు కూడా కృతకృత్యులు కావాలని, అనుకున్న పనిని తమ సంకల్ప శక్తితో పూర్తి చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇందాక ఈ మేడం సంకల్ప శక్తి గురించి అడిగింది. మరి సంకల్ప శక్తి అంత గట్టిగా దృఢంగా ఉండడం వల్లనే వాళ్ళిద్దరూ ఈ పిరమిడ్ని పిరమిడ్ ధ్యాన మందిరాన్ని పూర్తి చేయగలిగారు. Thank you, thank you.
Thank you sir, ఎంతో గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారు. ఎప్పుడు ఇస్తూనే ఉన్నారు. టూ థౌజండ్ ఎయిటీన్లో సార్ పరిచయం కావడం జరిగింది మాకు. అప్పటి నుంచి తన కూతుర్లలాగా అన్ని అన్ని విధాలుగా సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందరికి నడిపించారు. మరి ఒకసారి కృతజ్ఞతలు. గట్టిగా క్లాప్స్ కొట్టండి.
అవన్నీ నాకేమనుకున్నా మాకేమో శిష్యాలు కుంకుమ గంధం ఈ బట్టలు పడేస్తే మా ఆవిడ సమాధానం కూడా కష్టం.
Claps.
ఇది కూడా మీరు మీ అందరికీ ఇస్తారు, కాదు కడతాను అక్కడ ఇస్తారు, అందరు చెప్పడానికి.
Thank you, thank you, thank you so much.
ఎవరో ఇద్దరు మాట్లాడండి.
మీరు మీరు ఇప్పుడు మెడిటేషన్ చేసినప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇప్పుడు మెడిటేషన్ చేసినప్పుడు మీ అనుభవం ఏదైనా ఉంటే పంచుకోండి మాతో.
హలో, మెడిటేషన్ అనుభవం పంచుకోండి. క్లాస్ విన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు చెప్పండి. మీరు ఏం చేయాలనుకున్నారు చెప్పండి. ఎవరో ఇద్దరు మాట్లాడితే ఆడవాళ్ళు ఇద్దరు మగవాళ్ళు చేద్దరు. ఎవరైనా మాట్లాడతావా? మాట్లాడతారా మీరు?
Thank you Maharaj. నేను మెడిటేషన్ చేయబట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. నాకు పాంప్లెట్ ఇచ్చినాక అప్పుడు ఒకసారి ఇక్కడ లోకల్లో ప్రతి టెంపుల్ దగ్గర పాంప్లెట్ ఇచ్చి మెడిటేషన్ చేయించారు.
మధ్యలో ఎవరు మాట్లాడొద్దు, ప్రతి అనుభవం వినాలి.
అప్పుడు పాంప్లెట్ ఇచ్చినప్పుడు ఇదేంది అని చూసి పాంప్లెట్ చదివి ఇట్లుంటుందా మెడిటేషన్ అని, ఇంత ఈజీ అని చెప్పేసి అనుకున్నాను. ఫస్ట్ మెడిటేషన్ అంటే ధ్యానం అంటే మంత్రాలు చేయాలి ఏమో చేయాలి అని అనుకున్నాను. తర్వాత ఫార్టీ వన్ డేస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇక్కడ పిరమిడ్ కడుతున్నా అని చెప్పేసి అప్పుడు చూసినాను. ఫస్ట్ బేస్మెంట్ అంటే పిల్లర్ వేసి చిన్నగా కట్టుకుని అంతా చేస్తున్నాను. అంటే ఇది లేడీస్కి ఒకటే అనుకుని నేను దూరం ఉండి చూసి ఊరికే వెళ్ళిపోతుండ్రు, మళ్ళీ ఏమైనా అంటారేమో అని. తర్వాత మళ్ళీ ఒకరోజు అక్క పరిచయం అయింది. పరిచయం అయ్యి లేదు నాన్న అందరు రావచ్చు అని చెప్పి నేను ఇప్పటికి ఒక త్రీ ఇయర్స్ నుంచి బీచ్పల్లి పిరమిడ్ దగ్గరికి వెళ్తాను. అంటే ప్రతి అమావాస్యకి మనం అనుకుంటాం మనకు ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు, అక్కడ వందల్లో ఉంటారు. వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్ కానీ మ్యారేజ్ సెలబ్రేషన్ కానీ ప్రతిదీ అక్కడనే చేసుకుంటారు. అట్లా కూడా ఇక్కడ చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటాను. అక్కడ అక్కడ కూడా నిత్య అన్నదానం ఉంటుంది. అక్కడ పత్రి చేస్తా అని నేను ఒక్కసారి చూసిన, తర్వాత మళ్ళీ చూద్దామంటే నాకు టైం అనుకూలించలేదు, ఇంకా స్వామీజీ పైకి వెళ్ళిపోయారు. ఇంకా ధ్యానం చేసిన తర్వాత మైండ్ చాలా ప్రశాంతంగా అవుతుంది. ధ్యానం చేయకన్నా ముందు మనం ఇట్లా నడుస్తూ వెళ్తున్నప్పుడు గాలిలో పోతున్నామేమో అని అనిపిస్తుంది, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ధ్యానం చేయకుండా ఉంటే కొంచెం నిలకడగా లేకుండా. ధ్యానం చేసిన తర్వాత నేను ఫైనాన్షియల్ కూడా చాలా బాగుంది. అప్పుడు చాలా అంటే మైనస్లో ఉన్నాను. అంటే ధ్యానం చేయడం వల్ల ఫైనాన్షియల్ ఎట్లా బాగా అవుతారంటే మనకు అనుభవం తెలుస్తుంది, ఎట్లా చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, మన ఆలోచనలు ఎట్లున్నాయి, మనం ఎట్లా నడుచుకోవాలి అని చెప్పేసి అట్లా కూడా దీనికి చాలా ఉపయోగం. సైన్స్ ప్రకారంగా నేను ఆలోచించి కూడా చూసిన, ధ్యానం చేయడం వల్ల జనరల్గా ఉండేటోళ్ళు. నేను ఒక కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని రోజులు చేయలేకపోయినా కానీ చాలా ఇబ్బంది పడ్డాను. మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత చాలా మంచిది. ఇంకొకటి యూట్యూబ్ వల్ల ఏడు రోజులు ఏడు గంటలు ధ్యానం చేయడము, వాటర్ తాగకుండా ఉండడం అనేది ఒక మాస్టర్ చూసిన నేను. చూసిన తర్వాత ఇది సాధ్యమవుతుందా అని చెప్పేసి నేను ట్రై చేసిన, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినా. ఏడు రోజులు ఏడు అన్నం ఏం తినకుండా ఉన్నా, ఏడు రోజులు ఏడు గంటలు. అది ఆ రోజు చాలా వండర్ఫుల్ అనిపించింది. ఓన్లీ వాటరు ఫైవ్ డేస్, ఐదో రోజు నాకు జర ఇబ్బంది అయింది, కొబ్బరి నీళ్ళు తాగిన. ఇంకా చాలా బాగుంది. దీన్ని ధ్యానం చేయడం వల్ల చాలా మంచిది, చేస్తే అందరికి బాగుంటుంది అని చెప్పి కోరుకుంటున్నాను.
అనుభవం. రెండే రెండు నిమిషాలు, ఒక్క నిమిషం టైం ఉంది అంతే.
ఇక్కడికి వచ్చిన అందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు శోభారాణి. నేను ధ్యానం చేయబట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను కానీ మామూలు చేస్తున్నాను. కానీ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి నేను ధ్యానం పర్ఫెక్ట్ రోజు ఒక గంట పొద్దున సాయంత్రం చేస్తున్నా. చేయడం వల్ల నాలో నేను చాలా మార్పులు పొందాను. ముఖ్యంగా మా హస్బెండ్ గారు శాంతకుమార్ మా సార్, నిజం మా ఇద్దరు చాలా కలహాలు వచ్చేవి. అయినా సరే ఒక కండిషన్ ఓపికతో ఉన్నాను. ఇప్పుడు నేను ధ్యానానికి వెళ్తానన్నా వస్తానన్నా మా సార్ దగ్గర నుండి తీసుకెళ్ళి నన్ను చేపిస్తున్నాడు. అన్నింటినీ నన్ను మా హస్బెండ్ తోడుగా నిలబడ్డాడు. ధ్యానం వల్ల అది కూడా నాకు సాధ్యమైంది. చాలా thank you అందరికీ.
Thank you madam, thank you so much.
నిజం చెప్తున్నాను మాస్టర్స్, ధ్యానం వల్ల చాలా ఉంది. నేను చాలా అనుభవం పొందాను. నాకు చెప్పడానికి మాట రావట్లేదు. Thank you.
అంటే మేడం చెప్పిన ప్రకారం మనం ఏదనుకుంటే అది సాధించవచ్చు ధ్యానం ద్వారా.
ధ్యానం వల్ల మీ భర్తతో పోట్లాడే స్వభావం మీకు తగ్గింది.
చాలా తగ్గింది. అవును, ఒప్పుకుంటున్నాను.
మాస్టర్ మీరు ఇంచుమించుగా ఫార్టీ డేస్ నుంచి మెడిటేషన్లో ఉన్నారు, ఎలా అనిపించింది? యూత్ యూత్ అనుభవం విందాం మనం ఇప్పుడు.
కానీ వన్ ఇయర్ ముందు నేను చేస్తున్నాను. నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి. చేస్తున్న తర్వాత నాకు ట్వంటీ మినిట్స్ తర్వాత ఏమనిపిస్తుంది అంటే, ఆజ్ఞాచక్రం వద్ద కొంచెం కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తుంది. ఒక సూర్యబింబంలా కనిపిస్తున్నది. ఒక నీలం రంగు, వంకాయ రెండు కలర్లో ఒక కాంతి కనిపిస్తున్నది. దీని గురించి నేను ఏం తెలుసుకోగలను తెలియజేయండి.
అక్కడ ఈ కాంతులన్నీ మనలోని దివ్యతత్వానికి ప్రతిఫలం. ఏడు రంగుల ఇంద్రధనుస్సులు అంటే మనలో ఎన్నో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి. ఒక్కొక్క ఎనర్జీ ఒక్కొక్క విధమైనటువంటి అనుభూతిని మనకు కలిగిస్తుంది. పోను పోను ఆ కలర్కి తగినటువంటి ఎనర్జీ కూడా మీ బాడీకి వస్తూ మీకు అనుభవం కూడా కనిపిస్తుంది. ప్రతి కలర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది, ఒక ఇంపాక్ట్.
ఓకే, ఆజ్ఞాచక్రం కొంచెం ప్రెజర్ అనిపిస్తుంది.
ఆజ్ఞాచక్రంలో ఉండేది ఏంటంటే మీ తల్లి చక్కగా విచ్చుకుంటుంది అని అర్థం. మూడవ కన్ను చక్కగా దివ్యనేత్రం చక్కగా విచ్చుకుంటుంది. కనుక మీకు బాగా కనపడడం, బాగా వినపడడం, మాస్టర్తో కాంటాక్ట్ కాదు తొందరగా తెలుసుకోవాలి. ఇంకా బాగా ధ్యానం చేయండి, క్లాసులు బాగా అటెండ్ కాండి. మన లోక్సాన్ రాంపా మాస్టర్ మరణం లేని నేను చదవండి, ఒక మరణం చదివి చెప్పారు. మరణం లేని నేను దాంట్లో ఆరా కలర్ల గురించి చాలా ఉంది.
శూన్యభావ తత్వం వస్తుంది.
శూన్యభావ తత్వం రావడం వల్ల ఉపయోగం ఏంటంటే ధ్యానం ఇంకా బాగా ఎదుటి వాళ్ళు చెప్పేది చక్కగా వింటారు. మీరు మాట్లాడేది తగ్గి కొంచెం మనలో మన పుద్గల ఆగిపోతుంది.
నాగరత్న గారు, మీరు మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. ఈరోజు ధ్యానం చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది? సార్ క్లాస్ ఎలా అనిపించింది?
సార్ చాలా బాగుంది.
మాట్లాడాలి.
నమస్తే మాస్టర్స్ అందరికీ. మన సారు చెప్పిన దాంట్లో కించెత్తు కూడా మనకు డౌట్ లేనే లేకుంటుంది. అలా మన సార్ ఇప్పుడే కాదు,
ముప్పై ఏళ్ళు.
ముప్పై ఏళ్ళు అవుతుంది మేము చూడబట్టి. సార్ అంటే సారే. చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు.
పిరమిడ్ ఎలా ఉంది చెప్పు.
పిరమిడ్
ఇక్కడ ధ్యానం చేస్తారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది?
ఈరోజు ధ్యానం చాలా పవర్ఫుల్గా ఉంది
అవును, ఈ పిరమిడ్ కట్టక ముందు ఉన్నావు, స్థలం కొన్నప్పుడు ఉన్నావు, కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు ఉన్నావు, పూర్తయినాక ఉన్నావు. చూస్తుంటే ఎలా అనిపిస్తుంది నీకు?
సార్. ఏం చెప్పాలో ఏమో అర్థమవుతుంది.
పిల్లాడు పెరిగి పెరిగి ఎదిగి ఉద్యోగం చేసుకొని పెళ్లి చేసుకొని పిల్లలు లేదా?
అయింది కదా సార్, ఇప్పుడు అలాగే ఉంది కదా.
అట్లా ఉందా లేదా? చెప్పమాట.
చాలా చాలా సూపర్గా ఇంత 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 అయ్యి చెట్టు ఎట్లా పెరుగుతుందో అలా పెరిగింది.
Thank you master, thank you so much. ఒక్కరు లాస్ట్ ఒక మాస్టర్ గాయత్రి మేడం నుంచి ఒక్క అనుభవం మేడం. ఏమైంది? Thank you. రండి మేడం, అలా రావాలి. స్పిరిట్ అంటే అలా ఉండాలి. క్లాస్ మనం నేర్చుకున్నది పత్రిసారి దగ్గర మనం నేర్చుకున్నది ఏంటి? ఆ వస్తే అనే చెప్పాలి, ఈ వస్తే ఈ చెప్పాలి అన్నారు సారు. ఏంటి మనం అలా ధైర్యంగా లేచి రావాలి. మనం ధ్యానం ద్వారా ఏం నేర్చుకున్నాం అనేది చెప్పాలి అందరికీ.
ముందుగా మన జగద్గురు పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామములు. ఇక్కడ వచ్చిన సారికి నా ఆత్మ ప్రణామములు. ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరి ఈ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభ శోభ పిరమిడ్కి నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. మరి నాకు ఈ మూడు సంవత్సరాల నుంచి నేను ధ్యానం చేస్తున్నాను. మరి ఎక్కువ ధ్యానం అంటే రెండు ఒక సంవత్సరం ఎక్కువ అంటే రెండు గంటలు ధ్యానం సాధన చేస్తున్నాను. మరి ఈ ధ్యానంలో నాకు చేయకముందు ఎలా ఉండేదంటే చాలా దుఃఖపడేదాన్ని. చీటికి మాటికి ఇంట్లో లొల్లిలో చాలా దుఃఖం వచ్చేది. మరి ఈ ధ్యానం చేయడం వలన నాకు దుఃఖ పోయింది. చాలా పనుల వల్ల చాలా అలసిపోయేదాన్ని. చాలా నడవటానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని పడిపోయేదాన్ని. ఏ పని చేసినా ముందుకు వెళ్ళిపోయేదాన్ని కాదు. మరి ఈ ధ్యానం వల్ల నాకు ఎందుకో ముందుకు వెళ్ళే అవ అవకాశం వచ్చింది. ధ్యానం దుఃఖంలో నివారణ పొందాను. మరి ధ్యానం నాకు చాలా గొప్ప.
ఈ పిరమిడ్ ధ్యాన మందిరానికి ఏం పేరు పెడదాం అని అనుకున్నప్పుడు మీ ఇద్దరమ్మాయిలకి శ్రీపాద శ్రీవల్లభ పిరమిడ్ అని మనం నామకరణం చేద్దాం. ఎందుకంటే స్వామి అతి దగ్గరలో ఉన్నాడు, ఆ ఎనర్జీస్ అన్ని మనకు ప్రసరింపబడుతూ ఉంటాయినప్పుడు వాళ్ళిద్దరూ ఆనందంగా ఆ పేరుకు ఒప్పుకున్నారు. అప్పుడు నేను స్వామికి ఒకటే సంకల్పం చేశాను, స్వామి నేను ఈ గ్రూప్ భక్తుడిని, దత్త పరంపరలోని వాడిని, మరి మీరేమో ఈ పేరు చెప్పారు కనుక అజ్ఞాతంగాను యాస్ట్రల్గాను ఈ బాధ్యతను మీరు తీసుకుని ఈ పని పూర్తి చేయించాలి అనుకున్నాను. నేను మర్చిపోయాను. అయితే ఆయన మర్చిపోలేదు, ఆయన గుర్తుపెట్టుకున్నాడు. అజ్ఞాతంగా తన ఎనర్జీస్ని అందజేస్తూనే ఉన్నాడు. ఎవరో వస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, పిరమిడ్ ధ్యాన నిర్మాణం పూర్తయింది. మనం ఇప్పుడు దివ్యంగా దిగ్విజయంగా శ్రీపాద శ్రీవల్లభ పిరమిడ్ని మనం ప్రారంభోత్సవం చేసుకుందాం. ఈ అవకాశాన్ని అద్భుతంగా అందరూ ఇచ్చినందుకు శ్రీపాద శ్రీవల్లభ పిరమిడ్ పుణ్యమో మరేమో నాకు తెలియదు. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతం అని నృసింహ సరస్వతి స్వామి చరితామృతాన్ని నేను ఒక మహారాష్ట్ర ఆయన దత్తాత్రేయ గాడే ఆయన కలిసి వెబ్ సిరీస్ మొదలు పెడుతూ ఉన్నాం. దాన్ని రేపు ఆరో తారీఖు గణపతి సచ్చిదానంద స్వామితో మొదటి క్లాస్ పెడుతూ ఉన్నాం. ఆ పని కూడా అద్భుతంగా స్వామి నెరవేరుస్తారని ఈ పిరమిడ్ గురించి ఈరోజు సంకల్పించుకుంటున్నాను. అది పూర్తి అయిపోయింది.
సార్ హండ్రెడ్ పర్సెంట్గా పూర్తవుతుంది. యా, అయితే ఇక్కడ రోజు morning five to seven meditation ఉంటుంది, evening six to eight meditation ఉంటుంది. మీకు మెడిటేషన్ తెలిసి ఉంటే ఎనీ టైం వచ్చి మెడిటేషన్ నేర్చు చేసుకోవచ్చు. ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ లేకుండా. ఫ్యూచర్లో ఇది ఓపెన్ అయినా కింద హాల్ క్లోజ్ అవు ఓపెన్ లేకుండా క్లోజ్ చేసేద్దాము. ఈ పిరమిడ్ ఎప్పటికీ ఓపెన్ ఉంటుంది. దీనికి గాను ఏ రకమైన మూల్యం తీ తీసుకోము మేము ఎప్పుడైనా కూడా. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, చక్కగా వచ్చి ఈ పిరమిడ్ని ఉపయోగించుకోండి. ఈ ఎనర్జీస్ అంతా తీసుకుందాం, చక్కగా జీవిద్దాం. ఈ ఎనర్జీస్ తీసుకోవడం ద్వారా ఎన్నో లాభాలు మనకు ఉన్నాయి. అది ఇప్పటిదాకా విన్నాం కదా. అలాగనే పౌర్ణమి రోజు ప్రతి పౌర్ణమికి ఇక్కడ గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. లేడీస్ అని జెంట్స్ అని ఏం లేదు, ఎవరైనా రావచ్చు. నేను సరిత ఇంకొక ఐదారు మంది ఉంటాం లేడీస్ని. జెంట్స్ అయినా రావచ్చు, లేడీస్ అయినా రావచ్చు, దేనికి సంబంధం లేదు. ఇక్కడికి వస్తే వాటరు ఒక సింగిల్ టీ ఉంటుంది, తాగాలే, నీళ్ళు తాగాలే, చాయ్ తాగాలే, కూర్చోవాలి మెడిటేషన్కి. చక్కగా ఈ పౌర్ణమి ధ్యానానికి అధిక సంఖ్యలో వచ్చి చక్కగా ఎనర్జీస్ తీసుకుందాం. Thank you, thank you so much.
పౌర్ణమి ధ్యానం నైట్ నైన్ స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ సిక్స్ వరకు ఉంటుంది. లేదు మేము పడుకుంటాం అనుకునే వాళ్ళు ఎంతసేపు కూర్చొని కూడా మేము కూర్చోవాలని.
అనుకునే వాళ్ళు పడుకోవచ్చు కూడా. అంటే మేము మొత్తం కూర్చోవాలా అని ఒక డౌట్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. నైన్ బెడ్షీట్స్ ఉన్నాయి.
పరుపులు ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి, హాయిగా రావచ్చు. ఒక పౌర్ణమి నెలకు ఒక్క రోజే కదా మన కోసం మనం ఉండేది.
ఎంత
ఖచ్చితంగా ఈ నెల పౌర్ణమికి ఎవరెవరు వస్తారు చేతి నేనైతే వస్తా.
అసలు ధన్వాడ మాస్టర్స్ కి చాలా కృతజ్ఞత చెప్పాలి దీనికి. అసలు ధన్వాడ నుంచి
ఈ రోజు వచ్చిండు ఆయన పౌర్ణమి ధ్యానానికి వస్తాను చేయొద్దు. పెద్ద ఎత్తున ఉంది.
ధన్వాడ నుంచి పదిహేను మంది వస్తారు ప్రతి నెల పౌర్ణమికి. నారాయణపేట లోకల్ వాళ్ళన్నారా, వాళ్ళు మాత్రం మేడం పెడుతున్నారా లేదా వెంటనే ఫోన్ చేసేసారు. అసలు మేము ఇట్లా ఫ్లైయర్ సెండ్ చేయకుంటే మేడం పెట్టట్లేదా, పెడుతున్నాం మేడం మీకోసమే పెడుతున్నా, అసలు వాళ్ళ కోసమే పెడుతున్నాం. మేమిద్దరమే ఇక్కడికి వెళ్తే ఎక్కువగా వచ్చే వాళ్ళు చాలా తక్కువగా వస్తారు. వాళ్ళు మాకు చాలా ధైర్యం అనమాట ధన్వాడ మాస్టర్స్. తప్పకుండా పౌర్ణమి ధ్యానం కంపల్సరీ జరుగుతుంది, అందరు రండి.
మీరందరూ భోజనం చేసుకొని తర్వాతనే బయలుదేరండి. కాస్త సమయం లేట్ అయింది. Thank you, thank you so much.
Thank you. Thank you.
వెళ్దాం నిదానంగా కిందికి తినేసి.